Welcome to T G twenty four T V. నేను సుమలత. గీసుకొండ మండల కేంద్రానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండపై అతి పురాతనమైన స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వెలిశారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలకు వీలవేలుపుగా కొనసాగుతున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడానికి రాష్ట్రంలోని పలు జిల్లాల నుంచి భక్తులు తండోపతండాలుగా వచ్చి వారు మొక్కులను చెల్లించుకుని జాతరలో పాల్గొంటున్నారు.
మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యోగపట్టసమాసీనం జానున్యస్తకరద్వజం శంఖచక్రధరం దేవం యోగానందముపాస్మహే. భారద్వాజసగోత్రిణం భవభయప్రధ్వంసప్రజ్ఞానినం వేదాద్రీశపదార్చకం స్మితముఖం వేదాంతవంశోద్భవం నానామంత్రరాస్య కోవిదవరం నారాయణోపాసకం యోగానందపదాఖ్యదేశికమహం యోగీంద్రతుల్యం భజే. భక్తమహాశయులకు తెలియజేయమనగా శ్రీ గీచుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవములు శ్రీ గీచుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవములు ప్రతి సంవత్సరము కూడా పుష్యశుద్ధ త్రయోదశి మొదలుకొని ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా శ్రీ గీచుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు వైఖానస ఆగమ శాస్త్రానుసారంగా ప్రతి సంవత్సరం కూడా నిర్వహించబడును. త్రయోదశి రోజు స్వామివారి కళ్యాణము, ఆ తెల్లవారి నుంచి భక్తులు తండోపతండాలుగా స్వామివారిని చుట్టుపక్కల గ్రామాల నుంచి విచ్చేసి స్వామివారిని దర్శించి వారి యొక్క కోరికలు నెరవేర్చుకుంటున్నారు. అదేవిధంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు భక్తులకు కొంగు బంగారమై వారు కోరుకున్నటువంటి కోరికలు తీరుస్తూ భక్తులను సర్వదా సర్వకాల సర్వావస్థల్లోనూ రక్షిస్తూ వారిని ప్రతి సంవత్సరం కూడా పునర్దర్శనానికి వచ్చే విధంగా స్వామివారు ఆశీర్వదిస్తున్నారు. స్వస్తి.
గోవిందా.
శ్రీ గీసుకొండ గుట్ట అంటేనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నిలయము. ఈ నిలయము కింద శాతవాహన కాలం నాటి అవశేషాలు ఇక్కడ ఊరు ఉండేనట. అది మనకు తెలియదు కానీ అది పూర్వ సైంటిస్టులు కనుక్కున్న దాని ప్రకారం ఇక్కడ విలేజ్ ఉండనట. దీని తర్వాత ఈ విలేజ్ గీసుకొండలో తరలింపబడి అక్కడ కట్టుకున్నారు. అయితే ఈ గీసుకొండ గుట్టకు గత పది సంవత్సరాల నుంచి ఎవరెవరు డోనర్ కొద్దిగా గొప్ప చేసుకుంటూ వస్తున్నారు. కానీ ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం నేను కూడా చైర్మన్గా అయిన తర్వాత ఈ గుట్ట పైన ఉన్నటువంటి ప్లేసు, దేవుని గుడి ముందు ఉన్న ప్లేసు ఎత్తుల వంపులు ఉండే, దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ చేశాను. ఈ సంవత్సరం దాదాపు నైంటీ పర్సెంటేజ్ కూడా డోనర్ల ద్వారా లెవెల్ చేశాను. తర్వాత పర్మనెంట్ రేకుల షెడ్ నిర్మాణం కూడా పూర్తి జరిగింది. ఇది కూడా ప్రతి సంవత్సరం తడకలేస్తుంటే సంవత్సరానికి యాభై వేలు ఖర్చు వస్తుండే ఓన్లీ మోసుకును కట్టడానికి.
బాలేపల్లి వాస్తవ్యులు
ఈ ఎప్పటికి ఇబ్బంది, ఎందుకని మేము పర్మనెంట్గా నేను పోయిన సంవత్సరము చైర్మన్ అయిన తర్వాత మనసులో అనుకొని నేనే దీన్ని నిర్మించాలి దాతల సహకారంతో అనుకొని దీన్ని నిర్మాణం చేశాను.
నేరెళ్ళ రాజేశ్వర్ గారు, అఖిల నేరెళ్ళ అఖిల అఖిల్ రాజేశ్వర్ గారు స్వామివారికి నూట పదకొండు రూపాయలు చెల్లించి వారి భక్తిని చాటుకున్నారు.
అలాగే మెట్ల మీద నడవడానికి కూడా ఇబ్బంది ఉన్నదని కూడా పోయిన సంవత్సరము ఒక దాత ద్వారా రైలింగ్ నిర్మాణం జరిగినది.
వారిని వారి కుటుంబాన్ని కూడా భగవంతుడు చల్లగా కాపాడాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
అలాగే కింద గత ఐదు సంవత్సరాల కింద ఎక్కని వా ముసలి వారి కోసము, పైకి ఎక్కని వారి భక్తుల కోసం కింద గుడి కట్టినాము.
అద్భుతంగా మనకు సౌందర్యాన్ని కురిపించినటువంటి భక్తుడు వారి కుటుంబాన్ని కూడా భగవంతుడు చల్లగా కాపాడాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
ఆ గుడికి కూడా ముందు రేకులు నిర్మాణం చేసినాము. అక్కడ కూడా భక్తుల సౌకర్యార్థం కూర్చుంటూ బెంచ్లు ఏర్పాటు చేసినాము దర్శనం కోసం. అలాగే దానికి ఆర్చ్ ఇంతవరకు లేకుండే ఆర్చ్ కూడా ఈ సంవత్సరం నిర్మాణం చేసినాము. అలాగే ముందు కూడా మట్టితో లెవెల్గా దాదాపు ఒక రెండు వందల ట్రాక్టర్లు భక్తుల సౌకర్యార్థం కోసం మట్టి లెవెల్ పోసి ఆడ కూడా కింద కూడా బెంచ్లు వేసాము. తర్వాత ఒక చిన్న హౌస్ కూడా కట్టి నీళ్ళ ఫెసిలిటీస్ కోసం వాళ్ళకు వంటలకు కానీ కాళ్ళు కడుక్కోవడానికి కోసం కానీ అన్నీ నిర్మాణం చేసినాము.
కర్ణకండి రాజేంద్రాచార్య దంపతులు స్వామివారికి నూట ఒక్క రూపాయి చెల్లించి వారి భక్తిని కూడా చాటుకున్నారు.
అలాగే భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని నిర్మాణాలు చేసేది ఉన్నది.
వారిని వారి కుటుంబాన్ని కూడా భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి చల్లగా కాపాడాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
ఆంజనేయ స్వామి గుడికి కూడా దానికి నీడలేదు, దానికి కూడా సౌకర్యార్థం కోసం దేవుడు ఊకే వర్షంలో తడుస్తుంది కాబట్టి దానికి కూడా ఒక దాత ముందుకు వస్తుండ్రు. దానికి కూడా ఒక వంద ఫీట్ల వెడల్పుతోటి స్లాబ్ ఇస్తామని ఒప్పుకున్నాడు. ఇంకా కొంతమంది దాతలు ముందుకు వస్తే కళ్యాణ మండపం కూడా ఆ గుడి పక్కకు కట్టుకుందాము కడదాము అనే ఆలోచన మాకు జరు అనిపిస్తుంది. దాన్ని కూడా వచ్చే సంవత్సరం జాతర వరకు పూర్తి చేస్తామని నేను నేను కానీ నేను నేను యాజ్ ఏ దేవస్థాన చైర్మన్గా, వైస్ చైర్మన్ చాడ సంజయ్ రెడ్డి, మేమిద్దరం ఉండే దగ్గర దాదాపు టూ మంత్స్ దీన్ని ఇప్పుడు నిర్మాణం చేసినాము.
కర్ణకండి రాజేంద్రాచారి రాజ్యలక్ష్మి వారి కుటుంబ సభ్యులతో సహా స్వామివారి దర్శనం చేసుకొని నూట ఒక్క రూపాయి కానుక చెల్లించి వారి భక్తిని చాటుకున్నారు.
చాలా కష్టం. పొద్దున ఎనిమిది గంటలకు వస్తే రాత్రి ఎనిమిది గంటలకు ఈ టైం వరకు దిగేది. వర్కర్లతో సహా మేము అప్పుడు కంప్లీట్ చేసుకొని దిగేది. రెండు సంవత్సరం రెండు నెలల శ్రమ ఈ దీని మీద మేము పెట్టినాము.
వారి కుటుంబాన్ని కూడా భగవంతుడు చల్లగా కాపాడాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
డబ్బులు కూడా దాదాపు ఒక పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అయినాయి. అది నా ఎవరి సహకారం లేక నా సొంత కష్టం మీద నేను అందరి డోనర్స్ దగ్గర పోయి ఫోన్ చేసో ఇళ్ళలో పోయో బతిలాడో దాదాపు ఒక ఏడెనిమిది లక్షల రూపాయలు వసూలు చేసిన చేసి ఇది ఒక పదిహేను లక్షల రూపాయలు ఖర్చు జరిగినది. పది కాదు దాదాపు ఎక్కువనే జమ అయినాయి అన్ని. ఆ దొరవారు నాలుగు లక్షలు, నేను ఒక లక్ష చిల్లర, మా చిన్నమామ తన వేణుగో గోపాలరెడ్డి బిల్లా గోపాలరెడ్డి అతను లక్ష రూపాయలు, తాటికొండ మల్లేశ్ అని మన గీసుకొండ వాస్తవుడు, అతను ఒక యాభై వేల రూపాయలు, మిగతా నల్లబెల్లి వంశస్థులను వాళ్ళు ఒక డెబ్బై ఎనభై వేల రూపాయలు వాళ్ళు ఇచ్చారు. మిగతా దాతలు చాలామంది ఒక పది పదిహేను మంది పదివేలు పదివేల రూపాయలు డోనర్లు ఇస్తేనే ఇది నిర్మాణం జరిగింది. మిగతా కూడా ఇంకా కొంత నా సొంత ఖర్చుతో సొంత డబ్బులతోటి నిర్మించడం జరిగింది. అది తర్వాత ఈ జాతర జరిగిన తర్వాత మా వివరాలు ఇవ్వాలని ఖర్చులు జమలు అన్నీ చూసుకొని దాన్ని కూడా మీ పత్రికా ముఖంగానో ఛానల్ ముఖంగానో ప్రకటిస్తా.